దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి వేడుకలను మంగళవారం గోదావరిఖని చౌరస్తాలో నిర్వహించారు. ఈ మేరకు రామగుండం పారిశ్రామిక ప్రాంత కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంటం ఉదయరాజ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాదరబోయిన రవికుమార్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న సమయంలో 1400 కిలోమీటర్ల పాదయాత్ర చేసి రాష్ట్ర ప్రజల సమస్యలను తెలుసుకున్న గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని గుర్తు చేశారు. అలాగే రైతులకు ఉచిత కరెంటు, విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, 108 అంబులెన్స్, మహిళలకు స్వయం ఉపాధి పథకాలను ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ఆర్కే దక్కుతుందని పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ప్రతి ఇంటికి ఒక పథకం చేరే విధంగా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ప్రణాళిక ప్రతి ఇంటికి ప్రతి వ్యక్తి లబ్ధి పొందడం జరిగింది. అలాగే దేశ రాష్ట్రమంతా కాకుండా మన రామగుండం లోపల సింగరేణి కార్మికులకు సంబంధించి సింగరేణిలో ఉన్నటువంటి ఇళ్ల స్థలాలను 17,000 పట్టాలను మనకు మన సింగరేణి కార్మికులకు ఇవ్వడం జరిగింది. అంత గొప్ప మనసుతోటి ఆయన ప్రతి ఒక్క కార్మికుడు ఇంటిలోనే ఉండాలి, సొంతింటిలోనే ఉండాలనే దృక్పథంతో ఆ రోజు వారు చేసినటువంటి ప్రతిఫలమే ఈ రోజు మనందరము ఉంటున్నాము. అలాగే మన రాజశేఖర్ గారు కూడా వారు చేసినటువంటి దాన్ని వారు కూడా పాటిస్తూ ఈరోజు అభివృద్ధి విషయంలో కానీ దేని విషయంలో కానీ కాంప్రమైజ్ కాకుండా ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. రాజశేఖర రెడ్డి గారు అటువంటి ముఖ్యమంత్రి కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇక దొరకడు, దొరకబోడు అనేది.
గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే 2003 సంవత్సరంలో సుమారు 1400 కిలోమీటర్ల పాదయాత్రను చేపట్టి ప్రతి ఒక్క ప్రజల యొక్క సమస్యలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో తెలుసుకోవాలని ఒక దృఢ సంకల్పంతో పాదయాత్రను చేపట్టి రైతులనేమి కానీ, విద్యార్థులనేమి కానీ, మహిళలనేమి కానీ వారి యొక్క గోసలను విని మరి ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే వారి యొక్క అభివృద్ధి పథకాలతోటి మరి చెరగని చిరునామా వేసుకున్నటువంటి చరిత్ర వైఎస్ఆర్ గారిది. మరి రైతులకి ఉచిత కరెంటు అందించినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే ప్రతి ఒక్క పేద విద్యార్థి కూడా ఉన్నతమైన చదువులు చదువుకొని వారి యొక్క జీవితాలని, భవిష్యత్తులను మరి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంచుకోవాలంటే అది ఒక మంచి చదువుతోటే సాధ్యమని చెప్పని ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా కూడా ప్రతి ఒక్క విద్యార్థికి సహాయం అందించినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. మరి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క పేదవారికి కూడా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలని ఒక దృఢ సంకల్పంతో ఆరోగ్యశ్రీ 108 సర్వీసులని ఈ యొక్క ప్రవేశపెట్టి ప్రతి ఒక్క పేదవాడికి కార్పొరేట్ ఆ యొక్క వైద్యాన్ని అందించినటువంటి చరిత్ర మా యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అలాగే మహిళలకు కూడా స్వయం సేవక సంస్థల ద్వారా వారి యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిల్చునే విధంగా, వారి యొక్క సంపదను వాళ్ళు సృష్టించుకునే విధంగా ఆ యొక్క సంఘాలను ఏర్పాటు చేసినటువంటి చరిత్రను కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రతి ఒక్క పథకాలలో ఈరోజు మన మధ్య భౌతికంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లేనప్పటికీ కూడా వారి యొక్క పథకాల విషయంలో కానీ వారి యొక్క దూరదృష్టి ఆలోచనలు ఇవాళ మా మధ్య ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వారు నాడు వేసినటువంటి బీజాలే నేడు మహావృక్షాలై వారి యొక్క ఫలాలని మనం అనుభవిస్తున్నామని ప్రతి ఒక్క పేదవాడు కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం మనం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంతల రాజేష్, రవికుమార్, కౌటం సతీష్, తులికట్ట సతీష్ తదితరులు పాల్గొన్నారు.